అను వీడియోనే.
ఆటో కార్మికుల సమస్యలను పరిష్కరించాలి. ఆటో కార్మికుల సమస్యలను రద్దు చేయాలి. ఫ్రీ బస్సులను రద్దు చేయాలి. ఫ్రీ బస్సులను వర్ధిల్లాలి. జనగామ జిల్లా ఆటో కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి. జనగామ జిల్లా ఆటో కార్మికుల ఐక్యత. జిందాబాద్, జిందాబాద్.
ముడుతుంది మొత్తం, ముడతా ఉంది, ముడతా ముడతా ఫిక్సీ ఫిక్సీ చక్కగా
అందరు దూరం ఉన్నారు.
ఫిక్స్ అయితే అంతే మంచిగా.
హాయ్ హలో గైస్, ఈరోజు మన జనగామలో ఆటోల బంద్ నిరసనగా భారీ ఎత్తున ఆటోలు ర్యాలీకి సిద్ధమయ్యాం. ఎందుచేత అంటే ఫ్రీ బస్ కారణం చేత ఆటో గిరాకీ దెబ్బతినడం వల్ల అందరూ కలిసి మేము ధర్నా చేయడానికి జనగామలో సిద్ధంగా ఉన్నాం. వెయ్యి ఆటోలతో తొందరగా భారీ కొనసాగిస్తామని వచ్చాం.
కార్మికులకు తక్షణమే మా ఆటో కార్మికులకు గుర్తించి
ఫ్రీ బస్సులు తీసేయాలి.
ఆ అక్క చెల్లెలకు ఫ్రీ బస్సు మంచిగున్నది, వాళ్ళకు కూడా సంతోషమే. మా అక్క చెల్లెలకు కూడా మంచిదే, గవర్నమెంట్ కూడా మంచిదే. కానీ మా ఆటో డ్రైవర్కి మాత్రం నెలకు మూడు వేల రూపాయలు పింఛన్లకు ఇవ్వాలి, ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు కేటాయించాలి, మా ఆటో డ్రైవర్లకు న్యాయం చేకూర్చాలని మా అవుట్గేట్ సీరియల్ తరఫున, ఇందిరమ్మ కాలనీ బాణాపురం తరఫున మేము కోరుతున్నాం. రేవంత్ రెడ్డి అన్న, మీరు ఇక్కడ బాగా గుర్తుపెట్టుకోరన్న, మేము గరీబ్ వాళ్ళం, మా కడుపులు కొట్టబాకండి. మేము పది రూపాయలు ఇరవై రూపాయలకు దోలాడుకొని కిరాయిలు చేసుకుంటున్నాం. మేము చూసిరా ప్రతి ఒక్కరు కానీ మా ఆటో డ్రైవర్లకి మేము వంద రెండు వందలు చేసుకుని బతికేటోళ్ళం అన్న, మమ్మల్ని గుర్తించు. మాకు నెలకు మూడు వేల పింఛన్లకు ఇవ్వాలి. తెలంగాణ మీకు పదివేలు పదిహేను వేలు మాకు ఏమొద్దు, మాకు మాకు ఇన్సూరెన్స్ చేయండి, మాకు ఫిట్నెస్ కరెక్ట్ చేయండి, మాకు ఈ తెలంగాణ స్టేట్లో మా ఆటో డ్రైవర్ తిరిగేటట్టుగా ప్రయత్నం చేయండి. మరి చూసినా ఈ పర్మిషన్ ఇవ్వాలి, మాకు నిలబెట్టాలని కోరుతున్నాం. సెలవు తీసుకుంటున్నాం సార్.
నలభై ఏళ్ళ ఆటో నాకు ఏం కష్టం చేసుకోవాలి, ఎవరి జీతం ఉండాలి, ఏం పని చేసుకోబోతాలి? ఇక సీఎం రేవంత్ రెడ్డి బస్సులు ఆటోలకు మొత్తం ఫ్రీ బస్సు పెట్టిండు. మేము ఏం చేసి బతకాలి? ఇంకా నాకు వయసు ఉందా, ఏజ్ ఉందా? ఆటో మీద బతికే రెండు వందలు వందలు వేస్తే పిల్ల పాపలు బతుకుంటా. ఆయనకి ఎట్లా అనిపిస్తుంది? ఆటో ఇష్టం పెట్టి చంపవాను సత్తా అందరూ నిమ్మలమైతే రాజకీయం మంచిగా సాగుతుంది. ఆటో కార్మికులు అంటే చీకొడుతున్నారు. ఎందుకంటే సీఎం పదవి అయిందిగా, గవర్నమెంట్ పెద్ద కొడుకు అయ్యాడు, కానీ మేము అందరం చచ్చిపోవాలి. మా సత్తాన్ని చూస్తే నిమ్మలం అవుతాయి. ఎందుకంటే నా పేరు పండి.
మా నాశనాలు మాకు మొదగల సంతకం మొదగల సంతకం పెట్టింది మా మా తలగూరు మీద పెట్టిండ్రు సార్ రేవంత్ రెడ్డి గారు కూడా. ఆయన పార్టీ ఇప్పుడు ఉండదు, ఇక అయిపోయింది. వీళ్ళు ఎంతమంది ఉన్నా ఉండని, నేను కూడా టీఆర్ఎస్ పార్టీ, నా గుండె మీద కూడా రాసుకున్నా. నేను ఒక్కటి చెప్తున్నా, బాగా అర్థం చేసుకోండి, మైనస్ కాదు నాన్న. అయితే ఒక్కటి, ఆయన మొదగల సంతకం మా ప్రభుత్వం మీద, మా కుటుంబం మీద.